మనం రోజువారీ వంటల్లో వెల్లుల్లిని విరివిగా ఉపయోగిస్తాం. నెలకోసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తయారు చేసుకుంటాం. లేదా నేరుగా వెల్లుల్లి రెబ్బల్ని వివిధ రకాల రెసిపీల్లో వాడుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే వెల్లుల్లి కఠినమైన పొరతో కప్పబడి ఉంటుంది. దానిని తొలగించడం సవాలుగా ఉంటుంది. సూపర్ మార్కెట్లో పొట్టు తీసిన వెల్లుల్లి కూడా లభిస్తుంది, కానీ అది అంత తాజాగా ఉండకపోవచ్చు. అందుకే మనం ఇంట్లోనే తీసి పెట్టుకోవడం ఉత్తమం. అయితే గోటితో పొర ఒలుస్తాము. అయితే ఇందుకు సమయం చాలా పడుతుంది, వేలు కూడా నొప్పి పెడుతుంది. కానీ కొన్ని చిట్కాలతో సులువుగా తీసేయొచ్చు. మైక్రోవేవ్ పద్ధతి త్వరితంగా సులభమైన పరిష్కారం. వెల్లుల్లి రెబ్బల పొట్టును తీయడానికి ఇది సులభమైన పద్ధతి. ముందుగా వెల్లుల్లి గడ్డల నుంచి రెబ్బలను వేరు చేయాలి. తర్వాత వాటిని మైక్రోవేవ్ సేఫ్ బౌల్లో పెట్టి పది పదిహేను సెకండ్ల పాటు మైక్రోవేవ్ ఓవెన్లో వేడి చేయాలి. అప్పుడు మైక్రోవేవ్ నుండి వచ్చే వేడి వెల్లుల్లి పొరల్ని వదులయ్యేలా చేస్తుంది. వెల్లుల్లి రెబ్బలను మైక్రోవేవ్ చేయడం వల్ల అవి వేడెక్కుతాయి. దీని వలన పొర విస్తరిస్తుంది, రెబ్బ నుంచి సులువుగా విడిపోతుంది. ఈ సులువైన టిప్ పాటించడం వల్ల సమయం ఆదా అవుతుంది, శ్రమ కూడా తగ్గుతుంది. రెండోది నీటిలో నానబెట్టడం. వెల్లుల్లి రెబ్బల్ని ఒక గిన్నె నీటిలో కొన్ని నిమిషాలు నానబెట్టడం మరొక సులువైన పద్ధతి. ఇది వెల్లుల్లి పొరల్ని మృదువుగా చేస్తుంది. అప్పుడు దాని పొర త్వరగా విడిపోతుంది. తర్వాత ఆరబెట్టుకొని ఉపయోగించుకోవచ్చు. అయితే పేస్ట్ చేసి ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలంటే మాత్రం సాధ్యం కాకపోవచ్చు. అందువల్ల తగినంతగా ఆరబెట్టవలసిన అవసరం ఉంటుంది. సరిగ్గా ఆరకపోతే పేస్ట్ చేసి ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలనుకుంటే సాధ్యం కాదు. అంతేకాదు పచ్చళ్ళ లాంటి ఘాటికి కూడా పచ్చళ్ళు పాడవుతాయి. మూడోది సూదిని ఉపయోగించడం. వెల్లుల్లి అడుగు భాగంలో సూదిని ఉపయోగించి పొట్టును వేరు చేయవచ్చు, కానీ అంత మెరుగైన పద్ధతి కాదు. అయితే గోటితో తీయడం కంటే ఇది మేలైన పద్ధతి మాత్రమే. నాలుగు, ప్రెస్ చేయడం. వెల్లుల్లి గడ్డ నుంచి రెబ్బల్ని వేరు చేసిన తర్వాత కొంచెం నూనె, ఉప్పు రా వేసి రాసి ఆ రెబ్బలకు గట్టిగా పట్టేటట్టు రాసి కొంచెంసేపు ఎండలో పెట్టి ఉంచాలి. తర్వాత ఆ పొర వదులవుతుంది. అప్పుడు పొరను తీసేయడం సులువవుతుంది. ఐదు, గార్లిక్ ప్రెస్ పీలింగ్ టూల్స్ లాంటివి కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి. వాటిని కూడా ఉపయోగించి మనం వెల్లుల్లి రెబ్బలను యొక్క పొట్టును వెంటనే తీసివేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.